dj ఉంచాలా వద్దా, మతపరమైన ర్యాలీలకి డీజే అవసరమా అన్న అంశాలపై cp cv anand ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. పలు ర్యాలీల్లో విపరీతమైన డీజే సౌండ్లు, టపాసులు వాడకంపై అన్ని వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తమవడంతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. Hyderabad లో డీజేల వ్యవహారంపై అన్ని వర్గాల ప్రజల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీల నేతలతో పాటు మత పెద్దల నుంచి కూడా ఫిర్యాదులు అందటంతో hyderabad పోలీసులు అలర్ట్ అయ్యారు. పలువురు పెద్దల నుంచి కూడా డీజే చప్పుళ్లపై ఫిర్యాదులొచ్చాయన్నారు ఆనంద్. గణేష్ నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ ర్యాలీలో డీజేలు హోరెత్తాయన్నారు. డీజేలపై ప్రభుత్వం కూడా ఆరా తీసిందన్న ఆయన అందరి అభిప్రాయాలతో డీజేలపై ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని తెలిపారు. డీజేలపై తుది నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. Hyderabad లో డీజేల వ్యవహారం ఈ ఏడాది మరింత శృతిమించిందన్నారు cp cv anand. గణేష్ నిమజ్జనం, మిలాద్ ర్యాలీలో డీజేలు హోరెత్తించడంతో అన్ని వర్గాల నుంచి ఫిర్యాదులు వచ్చాయని చెప్పారు. రౌండ్ టేబుల్ సమావేశంలో అందరి అభిప్రాయాలతో డీజేలపై ప్రభుత్వానికి నివేదిక ఇస్తామన్నారు ఆనంద్.
ఈ సందర్భంగా గణేష్దే కాదు, మళ్ళీ 2 రోజుల తర్వాత వచ్చిన మిలాద్ జులూస్లో కూడా గంటల పాటు, ఎన్నో గంటల పాటు వాళ్ళు నృత్యాలు చేయడం అది ముస్లిం మత పెద్దలకు కూడా ఆశ్చర్యం కలిగించింది. అందరు కూడా ఒక షాక్ లాగా ఫీల్ అయ్యారు దీని గురించి. అన్ని ఆర్గనైజేషన్స్కి సంబంధించిన పెద్దలు, రాజకీయ పార్టీస్కి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ని కూడా మేము ఆహ్వానించాం. ఈ మ్యాటర్ డిస్కషన్లో ఉన్నప్పుడే దీనిపైన ఏదన్నా చర్య మనం తీసుకోవాలి అనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ మంచి మీటింగ్ ఏదైతే ఉందో మేము ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం.